అందరికీ నమస్కారం. ఆ నలుగురు స్నేహితులు ఆ సిమెంట్ బెంచ్ మీద కూర్చొని కొన్నాళ్ళు ఒకరి కష్టాల్ని ఒకరు చెప్పుకుంటూ ఓదార్చుకుంటూ నాలుగు స్తంభాలాటల కాలక్షేపం చేస్తున్నారు. ఆ నలుగురిలో వృద్ధాప్యం ఆనవాళ్లు దోబూచులు ఆడుతూ ఉంటాయి. వాళ్ళు వృత్తిరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో బతికి చివరాఖరికి పిల్లల దగ్గర చేరిన వాళ్ళు. ఎవరి ఇబ్బందులు వాళ్లవే అయినా ఒకళ్ళకొకళ్ళు ఓదార్పు. ఇప్పుడు ఇద్దరు మాత్రమే ఆ బెంచి మీద కూర్చొని ఏవేవో మాట్లాడుకుంటూ మధ్య మధ్య తమ మిగిలిన ఇద్దరు స్నేహితుల్ని గుర్తు చేసుకున్నారు. అంతలో దూరం నుంచి వస్తూ కనిపించినటువంటి తమ నేస్తాన్ని ఇట్టే గుర్తుపట్టారు. చాలా హుషారుగా ఎదురు వెళ్ళాలి అని లేవబోతూ ఉండగా దూరం నుంచే ఆయన ఆగమన్నట్లుగా చెయ్యి ఊపాడు. తప్పిపోయిన బిడ్డ దొరికినంత సంతోషం కనిపించింది ఆ ఇద్దరు మిత్రుల్లోనూ. ఎలా ఉన్నావు రంగా? అంతా బాగే కదా? రంగారావు చెయ్యి పట్టుకొని ఊపేస్తూ అడిగాడు పద్మనాభం. మీరెలా ఉన్నారు? ఇద్దరే ఉన్నారు. మన మిత్రుడు పావనమూర్తి ఎక్కడా? వాడికి ఒంట్లో బాగానే ఉంది కదా? కూర్చుంటూ అడిగాడు రంగారావు. మీరలా వెళ్ళాక చాలానే జరిగాయి రంగా, పాపం పావనమూర్తి అని అన్నాడు దిగులుగా సీతారామయ్య. రంగారావు కంగారు పడ్డాడు. ఏమైంది పావనమూర్తికి? ముందు మీరు చెప్పండి. అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారేమిటి? పావనమూర్తి మీకోసం చాలా దిగులు పడ్డాడు అని అడిగాడు పద్మనాభం. ఇంట్లో సమస్య చెప్పుకునేది కాదు. నా కోడలు రమ్య నాకు నా మనవరాలికి మధ్య తెరలాంటిది కట్టింది. చిన్నప్పటి నుంచే ఆ పిల్లని నేను పెంచాను. వాళ్ళిద్దరూ జాబ్స్ అంటూ పొద్దుట్నుంచి హడావుడి పడుతుంటే నా భార్య రమణి వంటగదికి అంకితమైపోతే మనవరాలు సింధుని ఆడి పాడి నేనే పెంచాను. నా భార్య చనిపోయాక సింధునే నాకు ఆలంబన అయింది. ప్రతి చిన్న విషయం షేర్ చేసుకునే వాళ్ళం. ఏమైందో తెలీదు, సింధు నాకు సన్నిహితంగా ఉంటే రమ్య చాలా భయపడేది. మా ఇద్దరిని దూరం జరపాలి అని చూసేది. అలా చూసే కొద్దీ మా మధ్య బంధం మరింత బలంగా అల్లుకుపోతుంది. ఇక సింధుని ఏమీ అనలేక నన్నేదో ఒక విధంగా విమర్శిస్తూ సాధించేది. మధ్యలో నా కొడుకు రాజేంద్ర నలిగిపోయేవాడు. చివరికొక రోజు నాకు సింధుని చెప్పలేను నా భార్య స్థానంలో అంటుంటే కళ్ళల్లో నీళ్లు అవమానంతో తుళ్ళిపడ్డాయి. పడమటి దిక్కున వాలిపోయే పొద్దులాంటి ఈ వయసులో మనకి ఇన్ని అవమానాలా? ఎక్కడికి పోతున్నాయి మన బంధాలు, అనుబంధాల విలువలు? నాకు అర్థం కావటం లేదు. మన కాలంలో పెద్దవాళ్ళని ఇలాగే బాధ పెట్టామా? ఇలా ఆలోచించటం తప్పని వాళ్లకు అస్సలు తెలియటం లేదే, బాధ నిండిన గొంతుతో అన్నాడు పద్మనాభం.
తప్పు. అయినా ఆ తప్పు తల్లిది కాదు. ఈ సమాజంలో చుట్టూ కీచకులే కదా పద్మనాభం. ఓ విధంగా నేను ఒంటరితనాన్ని సింధు దగ్గర ఉంటే పోతుందనుకున్నాను. ఇంత దూరం ఆలోచించలేదు. అందుకే మనస్సు నిలవరించుకోలేకపోయాను. దారి తెన్ను కనిపించలేదు. ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళాను. ఎవరైనా ఒకరోజు రెండు రోజులు అంతే కదా, మళ్ళీ ప్రయాణం. అలా అలా తిరుగుతూ తిరుగుతూ వైజాగ్ బీచ్ రోడ్లో నడుస్తూ ఉండగా ఓ యువకుడు నన్ను పలకరించాడు. నన్ను గుర్తుపట్టలేదా సార్ అని అంటూ ఆగాడు రంగారావు. ఎవరు? ఎవరా యువకుడు అని అడిగారు మిత్రులిద్దరూ ఒకేసారి. వాడిని మొదటిసారి నాకు తెలిసిన ఒక టీ కొట్టులో చూశాను. ఎంత 10 ఏళ్లుంటాయి. శుభ్రంగా ఉన్నాడు. అంత చిన్న కుర్రాడితో ఎందుకు పని చేయిస్తున్నావు అని ఆ టీ కొట్టు యజమానితో గొడవ పడ్డాను. వాడు మాత్రం నాకిలా కష్టపడి చదువుకోవటమే బాగుంటుంది అని అన్నాడు. నేను సహాయం చేస్తాను అని అన్నాను. నా కొడుకుతో పాటు చదివిస్తాను అని ఆశ చూపించాను. వాడు ఒప్పుకోలేదు. నేను కోపంతో వాడితో మాట్లాడటం మానేశాను. వాడు మాత్రం అప్పుడప్పుడు కలిసి పలకరించేవాడు. ఏమిస్తానన్నా తీసుకునేవాడు కాదు. ఓసారి ఏమన్నాడంటే అని ఆగినవ్వాడు రంగారావు. నీ హెల్ప్ కావాలి అని అడిగాడా అని అన్నాడు సీతారామయ్య కుతూహలంగా. లేదు లేదు సార్, ఇక్కడ ఒక హోటల్ సొంతగా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని అన్నాడు. నేను నవ్వాను. నా దారిలోకి వచ్చేస్తున్నాడు అని అనుకున్నాను. అదే అన్నాను, బాగుంటుంది, నేను పెట్టుబడి పెడతాను అని అన్నాను. అప్పుడు వాడు నవ్వి, భలేవారే సార్, ఎప్పటికైనా నేను ఒక్కడనే హోటల్ పెట్టాలి, అప్పుడు మీరు గల్లా పెట్టి దగ్గర ఉండాలి అని అన్నాడు. నాకు కోపం వచ్చింది. అంటే నేను నీ దగ్గర పని చేయాలంటావా? అలా మీరనుకోకూడదు, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అని అన్నాడు తెలివిగా. వాడిని చూస్తే నాకు మరోసారి అసూయ కలిగింది. వాడు కోటీశ్వరుడు కాదు, వాడు లాటరీలో బంపర్ ప్రైజ్ కొట్టలేదు. అయినా నాకు వాడంటే ఎక్కడో అసూయ ఉండేది. వాడలాగే పట్టుదలతో 10 పాస్ అయ్యాడు. నేనేదో విధంగా సహాయం చెయ్యాలి అని అనుకున్నా వాడు ఒప్పుకోలేదు. తర్వాత మా అబ్బాయికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. వాడితో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చేశాను. మళ్ళీ 18 ఏళ్ల తర్వాత కలిశాడు. నన్ను గుర్తుపట్టి పిలిచాడు. ఇప్పుడు అతను ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగాడు పద్మనాభం. అదే అడిగాను. వాడు తనతో పాటు రమ్మని బాలాజీ రెస్టారెంట్ అని బోర్డున్న చోట ఆగి గర్వంగా చూపించాడు. నాకు అర్థం కాలేదు. సార్, మనం ఎప్పుడు ఇదే పేరున్న హోటల్ దగ్గర ఆగి ఇలాంటి హోటల్ పెట్టాలి అని అనుకునేవాళ్ళం గుర్తుందా? ఇది నాదే సార్, నా ఓన్ అంటుంటే వాడి కళ్ళు కాంతితో మెరిసిపోయాయి.
వాడు ఎవరెస్ట్ ఎక్కాలి అని అనుకోలేదు, చదివి కలెక్టర్ కావాలనుకోలేదు. కలలు అందరూ కంటుంటాం, కానీ ఎందరూ ఆ కలల్ని నిజం చేసుకోగలుగుతున్నారు? ఒక్కో మెట్టు ఎక్కుతూ నిరాశపడకుండా వాడెంతో ఎదిగాడు. వాడు అనుకున్నట్లుగానే వాడు నన్ను తన హోటల్ క్యాష్ కౌంటర్లో కూర్చోబెట్టాడు. అమ్మా నాన్నల తోడు లేకుండా, పరోక్షంగా ఎవరి సహాయం తీసుకోకుండా. వాడెలా ఎదిగాడు ఒంటరిగా? నేను అదే అడిగాను వాణ్ణి. ఏం చెప్పాడు? మిత్రులిద్దరూ ఒకేసారి అడిగారు. హోటల్లో పనిచేస్తూనే చదువుకున్నాడట. 10 పాస్ అయ్యాక రైల్వేలో జాబ్ కోసం టెస్టులు రాశాడట. అలాగే ఇంటర్ కూడా అయిపోయిందట. టెస్టులు రాస్తూనే హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేశాడట. రైల్వే జాబ్ వచ్చిందట. అది చేస్తూనే పార్ట్ టైంగా హోటల్లో షెఫ్గా చేసేవాడట. అలా అలా దాచుకున్న డబ్బుతో చిన్న హోటల్, ఇరానీ హోటల్ టీ టిఫిన్ సెంటర్తో మొదలుపెట్టి ఇదిగో ఈ రెస్టారెంట్ వరకు ఎదిగాడట. అదేంటి, మంచి గవర్నమెంట్ జాబు, ఎంతమందికి వస్తుంది రైల్వేలో జాబు? హోటల్ మేనేజ్మెంట్ అంటే కూడా ఇప్పుడు ఎంతో క్రేజ్ ఉంది. విదేశాల్లో సైతం ఎక్స్పెక్టెడ్ జాబ్. కానీ ఒక హోటల్ పెట్టడం కోసం అంత మంచి మంచి అవకాశాలు వదులుకున్నాడా అని అడిగాడు పద్మనాభం. పద్మనాభం ఒక రైల్వే ఉద్యోగి. ఎలవెన్స్లన్నీ అనుభవించి రిటైర్ అయ్యాడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అల్లుడు కూడా రైల్వే ఎంప్లాయీస్గానే ఉన్నారు. వాడి ఎయిమ్ ఉద్యోగం కాదు కదా, సొంతగా హోటల్ పెట్టి 10 మందికి ఉపాధి కల్పించటం. చిన్నప్పుడు వాడు హోటల్ పెడతానని చెబుతుంటే కుర్రాడులే అని అనుకున్నాను. కానీ వాడు ఒంటరిగా అనుకున్నది సాధించాడు. అప్పుడే నాకు జ్ఞానోదయం కలిగింది అని అంటూ ఒక్కసారాగి ఫ్రెండ్స్ ముఖాల్లోకి చూశాడు రంగారావు. వాళ్ళు అర్థం కానట్లు రంగారావు కేసి చూస్తున్నారు. ఏ అనుభవం లేకుండానే వాడు ఒంటరిగా పోరాడినప్పుడు నేనెంత అనుభవంలో పండిపోయి పిల్లలేదో అన్నారని మనసు పాడు చేసుకుని ఊరూరా తిరుగుతూ ఎందుకిలా అర్ధరహితంగా ఆలోచిస్తున్నానో అని అనిపించింది నాకు మొదటిసారి. వాడి ముందు తలదించుకొని సిగ్గుపడ్డాను. తప్పు లేదనిపించింది. నేను అప్పుడే నిర్ణయించుకున్నాను. నాకు చేతనైన పని ధాన్యం వ్యాపారం. ముందుగా పెట్టుబడి లేదు కాబట్టి ఒకళ్ళిద్దరి మారుబేరాలు చేశాను. కమిషన్ తీసుకున్నాను. తర్వాత పార్ట్నర్గా ఇద్దరితో కలిసి వ్యాపారం చేశాను. ఇప్పుడు సొంతగానే వ్యాపారం చేస్తున్నాను. ఎదగాలంటే చిన్న పెద్ద అనే భేదమేముంది అనే విషయాన్ని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్పండి, మీరేం చేస్తున్నారు? ఇంతకీ పావనమూర్తికి ఏమైందో చెప్పండి అని అడిగాడు రంగారావు. మిత్రులిద్దరూ ఒకేసారి నిట్టూర్చారు. నువ్వు వెళ్ళాక చాలానే జరిగాయి రంగారావు. పాపం పావనమూర్తి కొడుకు రమేష్ని అతని కంపెనీ లండన్కి పంపించింది. అక్కడ ప్రాజెక్టు వర్క్ కోసం వెళ్ళాడు.
మళ్ళీ తిరిగి రాలేదు. ఇల్లు అమ్మేసి భార్య పిల్లలు లండన్కి వెళ్ళిపోయారు. పావనమూర్తిని ఆయన భార్య సువర్చల గారిని బంధువుల ఇంట్లో పేయింగ్ గెస్ట్లుగా ఉండే ఏర్పాటు చేశాడు రమేష్. కొన్నాళ్ళు వాళ్ళు బాగానే చూశారు. అక్కడ ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయంటూ రమేష్ నెల నెలా కాకుండా అప్పుడప్పుడు మాత్రమే డబ్బు పంపించటంతో ఆ ఇంట్లో వీళ్ల పరిస్థితి పనివాళ్ల స్థాయికి వచ్చేసిందట. ఒకసారి సువర్చలమ్మకి షుగర్, బీపీ పెరిగాయట. ఇదివరకటిలా పని చెయ్యలేకపోతుంది అని పావనమూర్తి బాధపడుతుంటే, డబ్బు సరిగ్గా ఇవ్వని పేయింగ్ గెస్ట్లు కదా మీరు అని అడిగాడట ఆశ్రయమిచ్చిన ఆయన. పావనమూర్తి తలను వంచుకున్నాడు. అవుట్ హౌస్ పేరుతో ఉన్న చిన్న రేకుల షెడ్లో కొన్నాళ్ళు వాళ్ళు అలాగే కాలక్షేపం చేశారు. కానీ సువర్చలకి నీరసంగా ఉందని హాస్పిటల్లో చూపిస్తే టెస్టులు అన్నింటికీ కలిపి చాలానే అవుతుంది అని అన్నారు. రమేష్ని అడిగితే అతను డబ్బు పంపటం ఆలస్యం చేశాడు. దాంతో ఆవిడ ఆరోగ్యం పాడైపోయింది. పావనమూర్తి చాలా నలిగిపోయాడు పాపం. సాయం చెయ్యని పిల్లలు. ఇంకో పక్క మేం కూడా సహాయం చేయలేని స్నేహితులమైపోయాం. సువర్చల గారి 2 కిడ్నీలు పాడైపోయినట్లుగా టెస్టులో తేలింది. ఆ టెస్టులేవో ముందే చేయించగలిగితే ఒక్క కిడ్నీ అయినా బాగుండేది. ఇన్ఫెక్షన్ వలన రెండో కిడ్నీ కూడా పాడైపోయిందట. పావనమూర్తి కిడ్నీ పనికిరాదని డాక్టర్ చెప్పాడట. బంధువులు అంతా ముఖాలు చాటేశారు. కొడుకునడిగితే మాట్లాడలేదు. కట్టుకున్న భార్య చావుని కళ్ళారా చూసిన పావనమూర్తి పిచ్చివాడైపోయాడు. కన్నీళ్ళాగలేదు ఎవ్వరికీ. పరాయి వాళ్ళమైనా కొన్నాళ్ల స్నేహమే అయినా మనమే చలించిపోతున్నాం. ఆ తల్లి కడుపులో నుంచే కదా వాడొచ్చింది. తన అవయవం పనికి వస్తుందంటే కొడుకు ఇవ్వలేడా? భార్య పర్మిషన్ కావాలా? ఎవరి పర్మిషన్ తీసుకొని వాళ్ళని కన్నాం? ఎవరి పర్మిషన్ తీసుకొని వాళ్ళని పెంచి పెద్ద చేశాం? వాళ్ళు బాగుండాలని కలలు కని మనకంటూ ఏమీ మిగుల్చుకోకుండా ఎంత గుడ్డిగా బతికేస్తున్నామో కదూ! కళ్ళు తుడుచుకుంటూ ఆవేశపడ్డాడు రంగారావు. నిజమే, మనం ఎవరినీ నమ్మం. మంచి చెప్పినా వినం. మా ఆవిడ కొంతైనా మన పేరున ఉంచండి, రేపు ఎటుపోయి ఎటు వస్తుందో అని అన్నప్పుడు నేను నవ్వాను. ఆవిడ మాటలు వినలేదు. వాళ్లే మన ఆస్తి అని అన్నాను. ఇప్పుడు నెల కాగానే మందులు కావాలి అని అడగాలంటే 2 గంటలు రిహార్సల్స్ చేయాల్సి వస్తుంది. చెబితే విన్నారా అని అంటుంది మా ఆవిడ.
ఆఖరికి మా అమ్మ నాన్నకి తద్దినం పెట్టాలన్నా కుదరటం లేదు అని అన్నాడు సీతారామయ్య దిగులుగా. ఇంతకీ పావనమూర్తి ఎక్కడున్నాడు అని ఆత్రంగా అడిగాడు రంగారావు. భద్రాచలం బస్టాండ్లో బాధతో ధ్వనించింది పద్మనాభం గొంతు. అక్కడెందుకున్నాడు? అర్థం చేసుకోలేక అడిగాడు రంగారావు. ఏడాది క్రితం ఓసారి మా అమ్మాయి వాళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళుతున్నాం రానానా అని అంటే వాళ్లతో బయలుదేరాను. విజయవాడలో అమ్మవారిని దర్శించుకుని భద్రాచలం వెళ్ళాం. దర్శనం అయ్యాక పర్ణశాల చూసి తిరిగి బయలుదేరాం. బస్టాండులో బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక పిచ్చోడు నా భుజం మీద చెయ్యి వేశాడు. హడలిపోయి దూరంగా జరిగాను. మా ఆవిడకి బ్రెడ్డు తినిపించాలి, కిడ్నీ కొనాలి, ప్లీజ్ 1,00,000 రూపాయలు కావాలి అంటున్న అతన్ని గుర్తుపట్టాను. పావనమూర్తి. ఒకప్పుడు ఇస్త్రీ మడతలు నలగని తెల్లని ప్యాంటు షర్టులో దొరబాబులా మెరిసిపోయే పావనమూర్తి మురికిబట్టి చిరిగిపోయిన బట్టల్లో జడలు కట్టుకుపోయిన జుట్టుతో పిచ్చి చూపులు చూస్తూ అడుక్కుంటున్నాడు. ఎవరో బలవంతాన కడుపులో పేగులు బయటికి లాగి కోసేస్తున్నంత బాధ. మూర్తి, ఏమిటిది అని అడిగాను. అక్కడున్న కూల్ డ్రింక్ షాప్ అతను నా దగ్గరికొచ్చి, ఆయన మీకు తెలుసా సార్ అని అడిగాడు. తెలుసు, బాగా బతికినవాడు, నా ఫ్రెండు. ఇదేమిటి ఎలాగైపోయాడు అని అడిగాడు. అతనొచ్చి చాన్నాళ్ళయింది సార్, పాపం పిచ్చోడు, భార్య ఉంది అన్న భ్రమలో నుంచి బయటికి రావటం లేదు. ఎవరేమిచ్చినా భార్యకు ఇవ్వాలి అని దాచి ఉంచుతాడు. అవి కుళ్ళి కంపు కొడుతున్నా వాటిని పారేయడు. బతికి చెడ్డ మనిషి అని అనిపించింది మాకు. ఎవ్వరిని ఏమీ ఇబ్బంది పెట్టడు. ఎప్పుడైనా ఎవరో ఒకళ్ళం ఆయనకి స్నానం చేయించి బట్టలు తొడుగుతాం. అవి చిరిగే వరకు అలాగే ఉంటాడు. పాపం, అతనికి ఎవ్వరూ లేరా అని అడిగాడు. ఉన్నాడు, గొప్ప పుత్రుడు, విదేశాల్లో అని అన్నాను కోపంగా. ఇంతలో బస్సు కదిలిపోతుందని అల్లుడు కేకలు వేస్తున్నాడు. నా జేబులో ఉన్న 500 నోటు ఆ షాపతనికిచ్చి ఏం చెప్పలేక ఏమీ చెయ్యలేక నేను వచ్చేశాను. మళ్ళీ వెళ్ళలేకపోయాను. తెలుసు కదా, ముగ్గురు పిల్లలు వంతులు వేసుకుంటే నేనే త్రిపాదిలా తిరుగుతూ ఉంటానని. ఎలాంటివాడు ఎలా అయిపోయాడు? మీరందరూ బాగున్నారనే అనుకున్నాను. ఇప్పుడైనా నా మనవరాలికి పెళ్లి సంబంధం మాట్లాడాలని మీ అబ్బాయి ఇంటికొచ్చాను. మిమ్మల్ని కలవాలని వచ్చాను. సరే, నేను భద్రాచలం వెళతాను. అక్కడ పావనమూర్తి కనిపిస్తే ఏం చెయ్యాలో చేద్దాం. ఉంటాను మరి, మళ్ళీ కలుద్దాం త్వరలోనే అని అంటూ కన్నీళ్ళని కర్చీఫ్తో తుడుచుకుంటూ ఇద్దరి మిత్రులకు వీడ్కోలు చెప్పి మరో మిత్రుడి కోసం బయలుదేరాడు రంగారావు. రంగారావు భద్రాచలం బస్టాండ్లో దిగేసరికి తెలతెల వారిపోతుంది. ప్రయాణికులు తక్కువగానే ఉన్నారు.
ఇంకా కొందరు రాతి చప్టాల మీద ముసుగేసుకొని పడుకున్నారు. అప్పుడే షాపుల వాళ్ళు షట్టర్లు తీసి చీపురుతో తుడుస్తూ శుభ్రం చేసుకుంటున్నారు. రంగారావు కళ్ళు వెతుకుతున్నాయి మిత్రుడి కోసం. అసలు పావనమూర్తి ఇప్పుడు ఎలా ఉన్నాడో, అసలు ఉన్నాడా? అతని గుండె గబగబా కొట్టుకుంటుంది. పద్మనాభం చెప్పింది గుర్తుకొచ్చింది. కూల్ డ్రింక్ షాప్ అతనికి 500 రూపాయల నోటు ఇచ్చాను అని చెప్పాడు కాబట్టి ఆ షాప్ అతనికి పావనమూర్తి తెలిసే ఉంటాడు కదా. అతను కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఇద్దరు కుర్రాళ్ళు షాపు సర్దుతూ హడావుడిగా ఉన్నారు. ఇప్పుడు తను పావనమూర్తి కోసం ఎలా ఎవరినడగాలి? సంశయంగా ఉంది. ఏంటి సార్, ఏం కావాలి? ఓ అబ్బాయి అడిగాడు. ఇక్కడ పావనమూర్తి ఉండాలి అంటుంటే వాళ్ళు ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు. కొన్నాళ్ల క్రితం నా ఫ్రెండు వచ్చినప్పుడు ఇక్కడే చూశాడట. మతిస్థిమితం లేని ఆయన ఇక్కడ ఉన్నాడు అని తెలిసింది. ఆయన ఇక్కడే ఉన్నాడా? ఓ, ఆ పిచ్చోడా? వాళ్ళలా అంటుంటే రంగారావుకి కష్టంగా అనిపించింది. ఆయన నా స్నేహితుడు, పాపం చాలా మంచివాడు, అలా ఎలా అయిపోయాడో బాధగా అంటున్న రంగారావుని అర్థం చేసుకున్న ఆ కుర్రాడు అన్నా అని అంటూ గట్టిగా ఒక కేక పెట్టాడు. ఏంట్రా అంటూ పక్క షాపు అతనితో కబుర్లు చెబుతున్న అతను విసుగ్గా అడిగాడు. ఇక్కడ పిచ్చోడు తిరిగేవాడు కదా, అతని కోసం ఈయనెవరో వచ్చాడు, ఓసారిలా రా అన్నా. మీరేనా? ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో వచ్చారు అని అడిగాడు పక్క షాపులో నుంచి వచ్చిన వ్యక్తి. అప్పుడు వచ్చిన అతను కూడా నా స్నేహితుడే. చెప్పు బాబు, మా పావనమూర్తి ఎక్కడే ఉన్నాడా? వింతగా ఉందండి. ఏడాది ముందు ఒక ఆయన వచ్చి నా ఫ్రెండు అని 500 కాగితమిచ్చి వెళ్ళారు. ఇన్నాళ్లకి మీరొచ్చారు. మీరంతా ఉండి కూడా ఆ పిచ్చి మహారాజుని అలా ఎలా అనాథలా వదిలేశారండి? మీకు అసలు మానవత్వమే లేదా? గాయపడ్డ జంతువునైనా ప్రేమతో దగ్గరకు తీస్తారే కానీ మనిషిని ఎందుకలా వదిలేస్తారో అర్థం కావటం లేదు. అతడి కోపం అసహనంగా మారింది. నిజమే బాబు, నిజానికి మేమంతా ఇన్నాళ్ళు నిస్సహాయ స్థితిలోనే ఉన్నాం. ఇప్పుడు నేను స్వతంత్రుణ్ణి. అందుకే నా ఫ్రెండు విషయం తెలుసుకుని ఇలా వచ్చాను. నాతో తీసుకుని వెళదామని వచ్చాను. రంగారావు అతన్ని క్షమించమన్నట్లుగా తలంచుకున్నాడు. మీరు 2 నెలల క్రితం వచ్చుంటే ఆయన ఇక్కడే కనిపించుండేవారు. ఏం జరిగింది పావనమూర్తికి? రంగారావు కంగారుగా అడిగాడు. ఆయన పరిస్థితి మరీ అధ్వానమైపోయింది. 2-3 సార్లు బస్సు కింద పడిపోయాడు. వాళ్ళావిడ ఆ బస్సులో వెళ్ళిపోతుందని బస్సు వెనకాలే పరిగెత్తేవారు.
కూర్చొని కాళ్ళు చాపుకొని చిన్నపిల్లాడిలా గుక్కపట్టి ఏడ్చేవాడు. ఎవరు ఏం చెప్పినా వినేవాడు కాదు. కళ్ల ముందు ఓ ప్రాణి చచ్చిపోవటం చూడలేక మేమే హైదరాబాద్ తీసుకుని వెళ్ళి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో వదిలి వచ్చాం. పాపం ఇప్పుడు ఎలా ఉన్నాడో మరి, నిట్టూర్చాడు షాపతను. తర్వాత మీరు చూడలేదా బాబూ? ఆశగా అడిగాడు రంగారావు. అతను తలంచుకున్నాడు. నెల తర్వాత వెళ్ళేసరికి అతన్ని గొలుసులతో కట్టేసి అతను చెప్పలేనట్లుగా పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. రంగారావు నిలబడలేనట్లుగా అక్కడున్న స్టూల్ మీద కూలబడిపోయాడు. అతని మనస్సు రాయి అయిపోయినట్లుగా బరువుగా అనిపిస్తుంది. పాపం ఎందుకిలా జరిగింది? ఓసారి నలుగురు స్నేహితులు కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుంటుంటే పదే పదే వాచి చూసుకుంటున్న పావనమూర్తిని ఆట పట్టిస్తూ సీతారామయ్య పరాచికమాడాడు. ఏంటి మూర్తి, టైం చూసుకుంటున్నావు? టైంకి రాకపోతే చెల్లెమ్మ వాతలు పెడతానందా అని. చాలే, మా ఆవిడ బంగారం, కలలో కూడా అలా చెయ్యలేని గొప్ప ఇల్లాలు. ఈరోజు నా పుట్టినరోజు, నేను మర్చిపోయినా అది మర్చిపోదు. సాయంత్రం 6:00కల్లా వచ్చేయండి, మీకు ఇష్టమైన నేతిగారెలు అల్లం చట్నీ చేసి ఉంచుతాను. తర్వాత ఇద్దరం గుడికి వెళదాం అని చెప్పింది. అందుకే ఈ తొందర. ఆవిడ చేసిన నేతిగారెలు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా రావచ్చు కదా, రుచి చూడొచ్చు కదా అని అన్నాడు ఊరిస్తూ. ఈలోపు పద్మనాభం వెళ్ళి 4 ఐస్ ఫ్రూట్లు తెచ్చి హ్యాపీ బర్త్డే మూర్తి అని అంటుంటే అందరూ కోరస్గా అన్నారు. చుట్టూ కూర్చున్న వాళ్ళు సరదాగా చూసి చప్పట్లు కొట్టి నవ్వుకున్నారు. కాలం ఈ ఐస్ లాంటిది, కాలం ఈ ఐస్ లాంటిది. అది కరిగిపోతున్నా కానీ మన స్నేహం మాత్రం ఈ పుల్లలా మిగిలిపోవాలి అని అన్నాడు పద్మనాభం. అందరూ సంతోషంగా అవునవును అని అనుకున్నారు. కానీ ఇప్పుడు పావనమూర్తి కాలానికి రాలిపోయే ఆకులా రాలిపోతాడా? మీరు అక్కడికి వెళ్ళండి, ఉంటే కనుక ఈ అడ్రస్కి ఓ లెటర్ రాయండి, మాకు తలుచుకున్నప్పుడల్లా బాధగానే ఉంటుంది అని అంటూ షాపతను అక్కడున్న కాగితం మీద అడ్రస్ రాసిచ్చాడు. అప్పుడు సిగ్గుగా అనిపించింది రంగారావుకి. అలాగే తను అడ్రస్ రాసిస్తూ అనుకున్నాడు, ఇలా మేం నలుగురం ఎప్పుడో ఒకళ్ళకొకళ్ళం అడ్రస్సులు ఇచ్చిపుచ్చుకొని ఉంటే బాగుండేది అని. తను ఫోన్లో పావనమూర్తి నెంబర్ సేవ్ చేసుకున్నాడు. కానీ ఫోన్ని కొడుకింట్లోనే వదిలేశాడు. షాపతనిచ్చిన అడ్రస్ తీసుకుని గోదావరిలో స్నానం చేసి సీతారాముల వారిని దర్శించుకొని, స్వామి నా మిత్రుణ్ణి నాకు చూపించు, మళ్ళీ నీ దర్శనానికి వస్తాను అని మొక్కుకొని హైదరాబాద్ బస్ ఎక్కాడు. రంగారావు ఎర్రగడ్డ ఆసుపత్రికి వెళ్ళేసరికి డాక్టర్ ఎవరో మెంటల్ పేషెంట్ని అడుగుతున్నాడు.
నువ్వెందుకు బాయ్ని కొట్టావు? పిచ్చి బాగా ముదిరింది, షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అంటుంటే అతను భయంతో ఏడుస్తున్నాడు. ఆడు నన్ను పిచ్చోన్నన్నాడు. నేను పిచ్చోన్నా? పిచ్చి తగ్గిపోయినా పిచ్చోన్నంటున్నాడు, అందుకే కొట్టాను. కరెంటు షాకొద్దు అని అంటున్నాడు. అతనంత బాగా మాట్లాడుతుంటే ఇక్కడెందుకుంచారో అర్థం కాలేదు రంగారావుకి. డాక్టర్ని అదే అడిగాడు. తనని తాను పరిచయం చేసుకుని తనెందుకు వచ్చాడో చెప్పాడు. My God, నిజమా అని అంటూ ఆశ్చర్యపోయాడు డాక్టర్. ఇప్పుడు నా స్నేహితుణ్ణి తీసుకొని వెళ్ళవచ్చా చెప్పండి డాక్టర్ గారు, భయంతో అడిగాడు రంగారావు. మీరు ముందు అతని పరిస్థితిని గమనించండి. మందులకు మా షాక్ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ కావటం లేదు. మౌనంగా కూర్చుంటున్నాడు. హఠాత్తుగా పరిగెత్తి సువర్చలా ఆగు అని అంటూ ఏడుస్తున్నాడు. నేను బుజ్జగిస్తే ఓ 1,00,000 రూపాయలుంటే ఇవ్వండి, కిడ్నీ కొనాలి సువర్చలకి అని అంటూ కాళ్ళు పట్టుకుంటున్నాడు. షాక్ ట్రీట్మెంట్ వలన చాలా వీక్ అయిపోయాడు. ఇంకెన్నాళ్ళో ఉండడు. తీసుకెళితే మీకే రిస్క్ అని అన్నాడు డాక్టర్. పావనమూర్తి ఫైల్ని చూపిస్తూ అక్కడున్న బాయ్ని పిలిచి, ఈయన్ని వార్డ్ నెంబర్ 6లో భద్రాచలం నుంచి తీసుకొచ్చిన పేషెంట్ దగ్గరికి తీసుకెళ్ళు. జాగ్రత్త, మిగిలిన వాళ్ళు ఈయన దగ్గరికి వస్తారేమో, బయటే నిలబెట్టి చూపించి తీసుకురా అని అన్నాడు డాక్టర్. బాయ్ రంగారావుని వార్డు నెంబర్ 6లోకి తీసుకెళ్లాడు. అతనే అని అంటూ వేలు పెట్టి చూపించాడు. ఉంగరాల జుట్టుతో, తెల్లంటి ప్యాంటు షర్టుతో గలగలా నవ్వుతూ మాట్లాడే పావనమూర్తి ఇప్పుడిలా దుఃఖంతో గొంతు పూడుకుపోయింది రంగారావుకి. గుండు, లూజుగా ఉన్న ఆకుపచ్చ పొడుగు చొక్కా, సన్నగా, లోకం మొత్తం శూన్యం అయిపోయినట్లుగా నిశ్శబ్దంగా ఏటో చూస్తూ గాలిలోకి చేతులు చాచి లిఖిస్తూ ఎలాంటి దైన్యస్థితి. రంగారావు తిరిగొచ్చి డాక్టర్తో చెప్పాడు. నా ఫ్రెండ్ని నాతో పంపించండి ప్లీజ్, నేను అతన్ని కాపాడుకుంటాను అని అంటుంటే డాక్టర్ వింతగా చూసి తల పంకించాడు. వారం తర్వాత చేతిలో ఉత్తరంతో సీతారామయ్య కోసం పార్కులో ఉన్న సిమెంటు బెంచి మీద కూర్చొని ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు పద్మనాభం. చేతిలో సంచితో గబగబా వస్తూ కనిపించిన సీతారామయ్యకి ఎదురు వెళ్ళి హాయ్ అని అంటూ పలకరించాడు. ఏంటి సంగతి, చాలా హుషారుగా కనిపిస్తున్నావు? అర్జెంటుగా రా అని ఫోన్ చేస్తే కంగారు పడిపోయాను. ఎక్కడ నిన్ను కూడా అని మిగిలిన మాటల్ని అనలేక ఆగిపోయాడు సీతారామయ్య. ఈరోజు నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఆ సంతోషాన్ని ఇంకెవ్వరితో పంచుకోలేను. అందుకే నిన్ను రమ్మన్నాను అని అన్నాడు పద్మనాభం.
ఇద్దరూ ఎప్పటిలా బెంచి మీద కూర్చున్నారు. ఏంటో కొత్తగా వచ్చిన సంతోషం అని అడిగాడు సీతారామయ్య. ఇదిగో రంగా లెటర్ రాశాడు, నేను చదివాను, నువ్వు కూడా చదువు, నాకంటే ఎక్కువగా ఆనందపడతావు అని అంటూ లెటర్ సీతారామయ్యకిచ్చాడు పద్మనాభం. మిత్రులారా, కుశలమే కదా? నేను కుశలమే. ఎలాగైతేనేమి పావనమూర్తిని వెతికి పట్టుకున్నాను. ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడు, మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ. ఎప్పుడూ హుషారుగా ఉండే పావనమూర్తి ఇలా అయిపోవటం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకిలా అయిపోవాలి? మనం మౌనంగా బతకలేమా? సముద్రమనే సంసారాన్ని మనం ఒంటరిగా ఈదలేమా? ఎన్ని అవమానాలైనా, ఎంత నొప్పినైనా, ఎన్ని గాయాలనైనా భరించలేదా? మనం మనవరాళ్ళని పోషించలేదా? ఇప్పుడు ఇంత వయసొచ్చి మళ్ళీ మనం చిన్నవాళ్ళమైపోయి ఏమీ తెలియని వాళ్ళలా ఒంట్లో ఓపిక లేనట్లు పిల్లల మీద ఆధారపడి ఎందుకు బతకాలి? మిత్రులారా, మనకేం చేతకాదని పిల్లలు మనల్ని ఏసడిస్తూ మనం ఉపయోగపడినంతకాలం తమ దగ్గర ఉంచుకొని తర్వాత బయట పడేయటానికి మనం వస్తువులం కాదు కదా. మిత్రులారా, మేలుకోండి. ఈ వయసులోనూ మనం ఏమేమి చేయగలమో ఆలోచించండి. చేయగలిగిన పనిని ఆచరణలో పెట్టి చూపించండి. పంచభూతాలకి మాత్రమే మనం రుణపడి ఉందాం. చివరిగా నాదో విన్నపం, పావనమూర్తి లాంటి పరిస్థితి మీకు రాకూడదు. వచ్చినా మనం భయపడవద్దు. మన మధ్యన ఉన్నది స్నేహం. ఒకరికొకరం అండగా నిలబడదాం. నా అడ్రస్, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, టచ్లో ఉండండి. మీ స్నేహితుడు రంగారావు. కథ పేరు వాలే పొద్దులో వర్ణాలు. రచన రమాదేవి జాస్తి గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.